అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ బీజేపీ తాండూరు పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మున్సిపాలిటీకి రావడం జరిగింది. గత అంటే నిన్న నుంచి మనకు ఏ విధంగా అయితే ఓటర్ల లిస్టు ఇచ్చేసి చెక్ చేసుకోవడం జరిగిందో, పూర్తిగా తప్పుల తడకగా అసలు ఆ ఓ వార్డుకు ఆ ఓట్లకు సంబంధం లేని విధంగా ఈ వ్యవహారం చేయడం అనేది మున్సిపల్ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు ప్రజలు కానీ వార్డులో ఉన్నటువంటి మెంబర్లు కానీ, ఇప్పుడు ఎలక్షన్లకు పోవాలంటే మనకు పారదర్శకంగా ఉంటే ఎలక్షన్లలో మనము బాగుంటుంది. కానీ అదేదో ఎక్కడెక్కడి నుంచో ఒక్కొక్క వార్డు ఓట్లు యువతలకి రావడం, యువతల ఓట్లు అవతలకి వెళ్ళడము, ఒక్కొక్క ఓటర్వి మూడు మూడు వార్డులలో ఉన్నాయి, నాలుగు నాలుగు వార్డులలో ఉన్నాయి. కాబట్టి దీన్ని వెంటనే మున్సిపాలిటీ వాళ్ళు, అధికారులు, అటు ఎంఆర్ఓ ఆఫీస్ కానీ రెవెన్యూ సిబ్బంది కానీ మొత్తం కూడా దీనిపై పూర్తిగా అవగాహన చేసుకొని ఈ తప్పుల తడకగా ఉందని చెప్పేసి మేము ఇక్కడ రావడం జరిగింది, చెప్పడం జరిగింది. కాబట్టి వెంటనే పారదర్శకంగా ఓటర్ల యొక్క నమోదును చేయాలని చెప్పేసి, అధికంగా దాదాపు ఒక పెడితే ఒక వందనో నూట యాభై పెరిగితే కానీ ఒక్కొక్క దగ్గర ఐదు వందలు వెయ్యి, అవి ఎక్కడెక్కడి నుంచో వచ్చిన ఓట్లు, దాదాపు కర్ణాటక, మహారాష్ట్ర ఎక్కడెక్కడి నుంచో ఓట్లు ఇక్కడ రావడం జరిగింది. తాండూరుకి ఇప్పుడు కావాల్సింది సార్ ఎస్ఐఆర్ విధిస్తే కానీ ఎస్ఐఆర్ విధించినాకనే ఎలక్షన్లకు వెళ్ళాలి అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ తప్పుల తడకగా అసలు పత్రికా విలేకరులు కాదు, ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే మొత్తం కూడా ఓటర్లది యొక్క లిస్టులు చూస్తే చాలా అగ అదొక గోచరంగా ఉంది. కాబట్టి వెంటనే సరిచేయాలని చెప్పేసి అధికారులను కోరడం జరుగుతుంది.